హాయ్ గైస్, ఇప్పుడు గ్రానీ త్రీ అయితే మనం గేమ్ ఆడబోతున్నాం. ఇందులో మనం గేట్ ఎస్కేప్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎంట్రీ కూడా గేటుతోనే అవుతున్నాం, ఎగ్జిట్ కూడా గేట్ లోపల నుండే అవుతాం మనం. ఇంకా గేట్ ఓపెన్ చేసేస్తే మనం ముందుగా ఇక్కడ కెమెరా అయితే ఉంది. ఆలస్యం లేకుండా ఇంట్లోకి అయితే పోదాం. ఫస్ట్ డే వన్ స్టార్ట్ అవుతుంది. డే వన్ స్టార్ట్ అయిన తర్వాత మనల్ని ఒక జైలు మాదిరిగా వేస్తాడనమాట లోపల గ్రాండ్పా. ఇక్కడ ఉంది కదా, మనం ఒక టెస్టర్ లాగా దీన్ని తీసుకొని మనం ఇక్కడ డోర్ ఓపెన్ చేయాలన్నమాట. అక్కడ నట్టు ఉండదు, ఏముండదు, గేమ్ డిజైనర్ అట్లా చేసినారు అనమాట. మనం ఓపెన్ చేసి కిందికి వెళ్ళిపోదాం. ఫస్ట్ కిందికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముందో చూద్దాము. ఇటైతే ఏం లేదు. కిందికి వెళ్తే ట్రైన్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ రోబో గుట్లో మన ఎంబడి వస్తూ అరుస్తూ ఉంటుంది అనమాట. వెనకాల వచ్చి గ్రానీ ఇట్లా సౌండ్ని బట్టి మన దగ్గరికి వస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఇక్కడ మనకు వెపన్ కీ దొరికింది. వెపన్ కీ దొరికితే గేమ్ మాత్రం మినిమం అయిపోయినట్టే. ఇప్పుడు మనకైతే గ్రానీ వస్తుంది. ఇటు చూద్దాం, ఇటు వస్తుందా లేదా. ఇక్కడైతే దావుకుందాము. ఖచ్చితంగా అయితే సౌండ్ వచ్చింది కాబట్టి గ్రానీ అయితే వస్తుంది. వచ్చింది కూడా, వెళ్ళిపోయింది. మనమైతే గ్రాండ్పా కోసం వెయిట్ చేస్తున్నాము. అతను రాకపోతే మనం వెళ్ళిపోదాము. ఇక గ్రానీ రిటర్న్ కూడా అయ్యింది, మనం వెంబడే పడుతుంది. ఇప్పుడు మనమైతే ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం ఫస్ట్ ఫ్లోర్కి. వెపన్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ గేమ్ మొత్తం కొద్దిగా అర్థం చేసుకొని చూడండి. ఇక్కడ డోర్ ఓపెన్ చేద్దాం. డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ ఉంది కదా, లెఫ్ట్ నుండి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఇదే ఈజీ. మనం మెట్ల నుండి వెళ్ళినామంటే గ్రాండ్ పా నాన్న గ్రానీ అన్న వస్తారు, చంపేస్తారనమాట. మనం ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ల్యాండ్ అయిపోదాం. అయిపోయిన తర్వాత మెల్లగా ఇటు ఏమున్నాయి చూద్దాం. ఇక్కడైతే ఏమీ లేవు. మనం మెల్లగా ఈ టేబుల్ కింద నుండి వెళ్దాము. గ్రాండ్ పా వస్తాడా రాడా చూద్దాం తర్వాత. ఇక్కడైతే ఈ గేమ్లో అయితే కిల్స్ మామూలుగా పడలేవు నాకు. గ్రాండ్ పా వచ్చిండు. గ్రాండ్ పా అయితే ఇక్కడనే ఉన్నాడు అనమాట. మనం టేబుల్ కిందనే ఉన్నాం. ఇంకా ఇక్కడైతే మనం వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిండు అప్పటికే. ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ బెడ్రూమ్ ఉంటుంది అనమాట. ఈ బెడ్రూమ్లో వెపన్ కీ ఉంటుంది. ఇది కూడా సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ కాదు. వెపన్ తీసుకున్న తర్వాత మనం బయటికి వెళ్ళాలి, ఎందుకంటే వెపన్కి మనకి స్టోన్స్ కావాలి కాబట్టి. గ్రానీ వచ్చింది, ఇక్కడ దావుకుందాం మనం కొద్దిసేపు. గ్రానీ వెళ్ళిపోయిన తర్వాత మనం వెళ్ళిపోదాం అనమాట. ఇంకెంతసేపు చూస్తావు గ్రానీ, వెళ్ళిపోవచ్చు కదా. వెళ్ళిపోతుంది. మనమైతే పైకి పోయి ఇప్పుడు స్టోన్స్ ఇంకేం కావాలో మనం ఇక్కడ గన్స్ ఇట్లా తీసుకోవచ్చు గ్రాండ్ పా నుండి. బయటికి అయితే పోయి ఇది ఒక్కటి మనకి ఏంది మామ ఈ టార్చరు. ఇక్కడైతే ఇక్కడ ఏం లేదు. ఇక్కడ స్టోన్స్ అక్కడక్కడ మెరుస్తుంటాయి బయట, అవి తీసుకోవాలన్నమాట మనం. ఇక్కడ ఒక్కటి దొరికింది. ఇంకా ఇల్లు చుట్టూ తిరుగుతూ ఉండాలా, అక్కడక్కడ దొరుకుతాయి. మినిమం త్రీ దొరికితే చాలు మనకి. తర్వాత మళ్ళా మీ ఇంట్లోకి పోయి తర్వాత వచ్చినా కానీ అక్కడ అక్కడ ఉంటాయి అన్నమాట స్టోన్స్ అయితే. మనమైతే ఫస్ట్ ఒక త్రీ తీసుకుందాము. గ్రాండ్ పా గ్రానీ వస్తున్నారా లేదా చూద్దాము. అక్కడ ఒకటి ఉంది. ఇది వచ్చినప్పుడు మాత్రము గ్యారంటీగా దాని దగ్గరికి వెళ్ళిపోండి మామ. దాని దగ్గరికి వెళ్ళిపోతేనే అది వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా గ్రాండ్ పా కూడా వచ్చి మనం షూట్ చేస్తూ ఉండు, మనం కొడదాం గ్రాండ్ పాని. అంతే, కోమ చుక్కలు కనిపిస్తున్నాయి గ్రాండ్ పాకి. ఇది తీసుకొని మనం పైకి వెళ్ళిపోదాం. ఇంత ఈజీగా ఇస్తాడని అనుకోలేదు నేనైతే. ఇక్కడ ఓపెన్ చేద్దాం, ఏముంది ఇక్కడ? ఇక్కడ ఏం లేదు, డొల్లా. పైకి వెళ్ళిపోదాం. గ్రానీ వస్తుందా లేదో చూసుకుంటూ వెళ్ళిపోవాలి ఎప్పుడైనా. ఇక్కడ ఏమైనా ఉందా? ఇక్కడైతే ట్రైన్కి సంబంధించినవి ఉన్నాయి. కాకపోతే మనం గేట్ ఎస్కేప్ చేస్తున్నాం కాబట్టి గేట్కి సంబంధించినవి మాత్రం తీసుకోవాలి. గ్రానీ వస్తుంది, అంతే సింపుల్గా అడ్డం పడిపోయింది. ఇక్కడ బుల్లెట్ లోడ్ చేసేద్దాం. ఏముంది? సేఫ్ కీయా? ఓకే, ఇటు మన కిచెన్లో ఉంటుందా ఇది? లేదు లేదు, హ్యాండ్ వాష్ చేస్తాం కదా అక్కడ ఉంటుంది. మనం వెళ్దాం ఇప్పుడు అక్కడ. ఈ కీ తీసుకొని మనం ఈ రూమ్లోకి వెళ్ళి రావాలా. ఇక్కడ కూడా కాదు, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మనం పెట్టేసేయాలి. లోపల ఏముంది? ఓకే, బ్రిడ్జి క్రాంక్ అయితే దొరికింది మనకి. ఇక్కడ ఇది లాగా లాగితే కింద డ్రమ్ లాగా ఉంటుంది, అక్కడ వాటర్ ఫీల్ అవుతాయి అన్నమాట. ఇది తీసుకొని మనం కిందికి వెళ్ళి బ్రిడ్జికి పెట్టేసినామంటే బ్రిడ్జి కిందికి దిగిపోతుంది. అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది అనమాట. ఒక్కటైతే దొరికింది మనకి, అప్పటి నుండి చూస్తున్నాం కదా. ఈ లిఫ్ట్ నుండి కిందికి వెళ్ళిపోయి మనం ఇక్కడ ముందు డోర్ నుండి వెళ్ళిపోదాము. ఇటైతే ఏం లేదు. అక్కడ డ్రమ్ ఉంది కదా మూలకి, ఆ డ్రమ్మే ఫుల్ అవుతుంది అనమాట. అది లాస్ట్లో మీకు చెప్తాను. ఇప్పుడైతే ఇల్లు చుట్టూ తిరిగి ఇక్కడ కార్లో అయితే ఏముందో లేదో తెలియదు మనకి. ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ పెట్టిన తర్వాత తిప్పినామంటే బ్రిడ్జ్ అనేది కిందికి వచ్చేస్తుంది. ఇంక వచ్చేసింది కదా, అట్లా వచ్చేస్తుంది. అంతే, సింపుల్. ఇప్పుడు మనం వెపన్ తీసుకుందాం. వెపన్ తీసుకొని గ్రానీని గ్రాండ్ పా ఎక్కడ ఉన్నారో చూద్దాము. ఇంకా ఇంట్లో మొత్తం తిరుగుతున్నా కానీ ఇక్కడ దొరకలేదు. ఇక్కడ డొల్లా వాడిని ఎవరినో చంపేసింది గ్రానీ, బొక్కలు మాత్రం మిగిలినాయి. ఇంకా కిందికి వెళ్ళి ఇక్కడ ఒక గ్లాస్ ఉంటుంది, గ్లాస్ బ్రేక్ చేయాలి. బ్రేక్ చేస్తే మనకి ఇక్కడ మనకి సుత్తె దొరుకుతుంది అనమాట. సుత్తె లాంటిది అది, క్రౌన్ బార్ అంటారు దీన్ని అయితే. ఓకే, ఇక్కడ షెడ్ కీ కూడా దొరికింది. ఇది రెండోది మనకు దొరికింది.
గ్రానీ అయితే వచ్చింది, గ్రానీని కొట్టేద్దాం, ఒక పని అయిపోతుంది. గ్రానీని కొట్టేస్తే మనకి two minutes thirty seconds break అయితే వచ్చింది మనకి. గ్రాండ్పా కూడా వస్తుండు, గ్రాండ్పాని కూడా కొట్టేద్దాము అంతే. ఓకే, ఫీజు అయిపోయింది అంతే మనకి. ఇప్పుడు ఇది తీసుకొని మనం పైకి వెళ్ళిపోదాం. పైకి వెళ్ళిపోయి చైర్ ఉంటుంది కదా, చైర్ పక్కన ఒక బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్ని మనం ఓపెన్ చేయాలి. ఇప్పుడు వెళ్ళి పైకి వెళ్ళిన తర్వాత ఇంటి పైకి మొత్తం ఎక్కాలి. ఎక్కిన తర్వాత మనకి అవతల సైడ్ వెళ్ళాలి. ఇక్కడ నుండి ఇక్కడికి వెళ్తే ఇక్కడ ఒక బొక్క కనిపిస్తే బొక్కల నుండి దిగాలి. దిగిన తర్వాత ఇప్పుడు ఇది ఓపెన్ చేయాలి. చేస్తే ఇప్పుడు జనరేటర్ ప్లగ్ దొరికింది మనకి. ఇది షెడ్కి ఉంటుంది కదా, అక్కడికి తీసుకుందాం. గ్రాండ్ పా వచ్చిండు, చంపేసిండు కూడా. మనకి ఇప్పుడు షెడ్కి తీసుకుందాం. ఇక్కడ వచ్చి డే టూలో ఇది ఇక్కడ తీసుకున్న తర్వాత షెడ్ ఓపెన్ చేసినామంటే ఇవన్నీ మనం పెట్ట పెట్టొచ్చు. అక్కడ ప్లగ్ అయితే దొరికింది, ప్లగ్ ప్లస్ ఇంకేమున్నాయి అక్కడ మనకి, ఇంకేం దొరకలేవు అంత ఈజీగా. బ్రిడ్జి క్రాంక్ అయితే పెట్టేసినాము. ఇప్పుడైతే గ్రానీ ఇక్కడ వస్తుంది. మనం ఇటు నుండి వెళ్దాం. ఇటు నుండి వెళ్ళి మనకి లిఫ్ట్ ఉంటుంది కదా, లిఫ్ట్ ముందు నుండి డోర్ ఉంటుంది. ఈ డోరు ఈ డోర్ ఓపెన్ చేస్తే షెడ్ ముందరికి వెళ్ళిపోతాం. ఇక్కడ ముందుకు వెళ్తే ఇక్కడ తాళం ఉంది కదా, ఇది ఓపెన్ చేస్తే షెడ్ ఓపెన్ అయిపోతుంది. మనకి ఏమన్నా లోపల ఉన్నాయా లేదా కూడా తెలుస్తుంది తర్వాత. ఇది పెడల్కి ఇక్కడ ఒకటి వస్తుంది అనమాట. అది కీ అని ఉండొచ్చు, ఏదన్నా ఒక ఐటెం వస్తుంది. ఇవి తీసుకెళ్ళి మనం పెడల్కి ఓపెన్ చేసినాం కదా, అవిట్ల పైన వాటర్ నింపి పెట్టాలి డ్రమ్ నుంచి. మనం వాటర్ ఎట్లా ఫిల్ చేయాలో ఫస్ట్ నుండి చెప్తున్నా, అక్కడ చూసి మీరు ఫిల్ చేయొచ్చు. ఇక్కడ నుండి మనం లిఫ్ట్ ద్వారా కిందికి పోవాలా. అవైతే లిఫ్ట్లో వేద్దాం, ఈజీ ఉంటుంది. ఇక్కడ గన్ ఉంది కదా, గన్ను కూడా లిఫ్ట్లో వేద్దాం, కిందికి తీసుకొని పోదాము. తర్వాత లిఫ్ట్ ద్వారా అయితే మనం పోదాము. గన్ను ఇక్కడ లోపలేసి తర్వాత మనకి ఇంకేముంది, ఇక్కడ ప్లగ్ దొరికింది కదా, ప్లగ్ కాదు సారీ కేబుల్, కేబుల్ దొరికింది కదా, ఈ కేబుల్ తీసుకుందాము. జనరేటర్ కేబుల్ తీసుకొని మనం లిఫ్ట్లోంచి కిందికి వెళ్ళిపోదాం. కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఇది మనకి షెడ్ రూమ్ ఉంటుంది కదా, షెడ్ రూమ్లో ఇంజన్ ఉంటుంది అక్కడ జనరేటర్ది. అక్కడ మనం ఇది పెట్టాలన్నమాట. ఇది పెడితే కరెంట్ సప్లై అయిపోతుంది, కరెంట్ సప్లై అవుతుంది. మనమైతే ఇప్పుడు ఈ డోర్ నుండి మళ్ళీ బయటికి వెళ్ళిపోదాం. బయటికి వెళ్ళిపోయి జనరేటర్కి పెట్టేద్దాం. ఇది ఇది ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కదా. ఈ ప్లగ్ ఇక్కడ పెట్టేసి స్విచ్ ఉంటుంది, ఇక్కడనే రెడ్ స్విచ్ కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇక్కడ ప్రెస్ చేయాలి మనం. జనరేటర్ ఆన్ అయింది. ఇప్పుడు మనకి ఇది నింపేసి మనం పెడల్కి ఎక్కడైతే ఓపెన్ చేసినామో రూము అక్కడ ఇది పెట్టేసేయాలి. ఇప్పుడు చూపిస్తా రూమ్ కూడా మీకు. ఇక్కడ గ్రానీ ఇట్లా ఏమొస్తలే, డోర్ క్లోజ్ చేసేసినాం. గ్రానీ ఇక్కడ వేసింది చూడు, కవచం కవచం వేసింది, వెళ్ళిపోయింది మళ్ళా.
తీసుకొని అయితే కిందికి వెళ్ళిపోతున్నాం. ఇంకా గ్రానీ గ్రాండ్ పా అయితే ఇక్కడ లేరు. ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఆ రూమ్ కనిపిస్తుందిగా ఎదురుగా, ఆ రూమ్లో మనం పెట్టేసేయాలి. వీటిపైన పెట్టేసేయాలి. ఇక్కడ ఒకటి పెట్టాలి, వాటర్ నింపేసింది. ఇది సెకండ్ది, ఇది కూడా కొట్టిందా. ఇక్కడ డ్రమ్లో వాటర్ నింపాలి. డ్రమ్లో వాటర్ నింపిన తర్వాత సేమ్ సెకండ్ దానిపైన పెట్టేసిన. వీడియో లెంత్ ఎక్కువైతుంది కాబట్టి కట్ చేసిన. ఇక్కడ మనకు ఫ్యూజ్ దొరికింది. ఫ్యూజ్ ఇది ఏంటంటే పైన ఉంటుంది అనమాట, మనం మెట్లు ఎక్కే దగ్గర ఉంటుంది ఇది. అక్కడ ఈ ఫ్యూజ్ పెట్టాలి. ఇంకా పైకైతే వెళ్ళిపోదాం. గ్రానీని గ్రాండ్ పాని చూసి ఎక్కడున్నారో చూసుకుంటూ మెల్లగా వెళ్ళిపోదాం. ఇంకా ఈ డే టూలో అయితే మనం ఇప్పుడు కంప్లీట్ చేసినట్టే మ్యాక్సిమం. ఇక్కడ గేట్ ఉంది కదా, ఈ క్లోజ్ ఉందన్నమాట. ఈ ఫ్యూజ్ పెట్టాలి. ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ స్విచ్ ఉంటుంది. ఇది రెడ్ రెడ్ ఉంది కదా, గ్రీన్లోకి వస్తుంది అనమాట. ఇక్కడ గేట్ అని ఉంది, ప్రెస్ చేసినాక గ్రీన్లోకి వచ్చింది. ఇక్కడ గేట్ కూడా ఓపెన్ అయింది. మనం ఇప్పుడు జస్ట్ కిందికి వెళ్ళిపోయి గేట్ లోపల నుండి బయలుదేరడమే. ఇంకా గ్రానీ గ్రాండ్ పాని చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇటైతే ఎవరు లేరు. మనం సేమ్ లిఫ్ట్ నుండి వెళ్ళాలి. లిఫ్ట్ నుండి వెళ్ళిన తర్వాత కిందికి దుంకేసి బయటికి వెళ్ళాలి. మొత్తం ఇల్లు ఇల్లు బయట నుండి మనం గేట్ లోపలికి వెళ్ళాలి. మనం ఎంట్రీ ఎట్లయితే గేట్ నుండి వచ్చినామో ఎగ్జిట్ కూడా అదే గేట్ నుండి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ గేట్ కనిపిస్తుందా, ఈ గేట్ నుండి మనం బయలుదేరుతున్నాం. ఇక్కడ వరకు ఎవరైనా వీడియోని చూసినట్లయితే thank you so much. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ మినిట్గా గ్రానీని గ్రాండ్ పాని మీకు చూపిస్తాను చూడండి. మనం ఎగ్జిట్ అయితే అవుతున్నాం ఈ గేట్ నుండి. ఇక్కడ మనం కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే అయిపోయింది, ఎగ్జిట్ అయిపోయినాం. ఈ గ్రానీ గ్రాండ్ పా చూడండి ఎట్లా చూస్తున్నారో, మనం ఎక్కడ అని చూస్తుర్రు. ఇంకొకటి ఆత్మ వస్తుంది. ఇంకా ఇప్పుడు వచ్చింది. ఓకే గైస్, thank you ఇక్కడ వరకు చూసినందుకు. బాయ్.